Welcome to our channel. ఈరోజు వీడియోలో చామదుంపల పెప్పర్ ఫ్రైని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. అన్నంలోకి కలుపుకుని తినడానికైనా, సాంబారు పులుసుల్లోకి నలుచుకోవడానికైనా, చపాతీలోకి తినడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా చామదుంపలని కడిగి తీసుకోవాలి. వీటిని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని తగినంత వాటర్ని పోసుకుని కొద్దిగా పసుపు వేసుకుని చామదుంపల్ని ఈ వాటర్లో వేసుకోవాలి. అర స్పూను వరకు సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వలన చామదుంపలు దురద రాకుండా ఉంటాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలి. కుక్కర్ నుంచి బయటికి తీసిన వెంటనే చల్లటి నీళ్లను పోసినట్లయితే చామదుంపలు మరింత ఉడకకుండా ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా ఆరిన తర్వాత వీటి మీద ఉండే పొట్టు తీసుకోవాలి. ఇలా అన్నింటినీ పొట్టు తీసుకున్న తర్వాత మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెప్పర్ మసాలా తయారు చేయడం కోసం రోట్లో కానీ లేదంటే మిక్సీ జార్లో కానీ ఒక పది వెల్లుల్లి రేకలు, పది మిరియాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకును కూడా వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కల్ని వేసుకోవాలి. చామదుంపల్ని ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి మరీ చప్పగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మంటని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న పెప్పర్ మసాలాని వేసుకోవాలి. చివరగా వేయడం వలన ఈ ఫ్లేవర్ తగ్గకుండా ఉంటుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టీల్ ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా అడుగు పట్టినట్టుగా ఉంటుంది. అదే నాన్ స్టిక్లో అయితే బాగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చివరగా ఇందులోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేసినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అన్నంలోకి, చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీని కనుక మీరు చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.